చంద్రబాబు మాయ మాటలతో అక్క చెల్లెమ్మలను మోసం చేస్తే సీఎం జగన్ పాలనలో వాళ్ళంతా ఆర్థికంగా బలపడ్డారని పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు అన్నారు.
క్రోసూరు మండల పరిధిలో జగనన్న కాలనీల్లో ఇళ్ల స్థలాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు మహిళలకు అందజేశారు. క్రోసూరు మండల పరిధిలో మొత్తం 2430 మంది మహిళలకు రిజిస్ట్రేషన్ పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు మాట్లాడుతూ అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సీఎం వైఎస్ జగన్ కొత్త చరిత్ర సృష్టించారన్నారు. గత ప్రభుత్వాల హయాంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలకు ఇప్పటికీ రిజిస్ట్రేషన్ లేదన్నారు. కానీ జగనన్న అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన మాట ప్రకారం ఆస్తి ఇచ్చి దానిపై సర్వ హక్కులు ఇచ్చారన్నారు. వీటితో ప్రతి అక్క చెల్లెమ్మకు సుమారు 10 లక్షల విలువైన ఆస్తి దక్కుతుందన్నారు. ఇళ్ల స్థలాలతో పాటు ఇళ్లు నిర్మించుకునేందుకు కూడా ప్రభుత్వం సహాయం చేస్తుందన్నారు. ఎప్పుడో 40 ఏళ్ల కిందట ఇచ్చిన స్థలాల వద్ద ఇప్పటికీ కరెంటు, మంచినీరు, రోడ్లు లేవన్నారు. కానీ జగనన్న కాలనీలో ఈ వసతులు అన్నీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్నారు. ఎన్నికల తర్వాత జగనన్న కాలనీలో సిమెంట్ రోడ్లు కూడా వేయబోతున్నామన్నారు.
పట్టాలు ఇస్తే రిజిస్ట్రేషన్ చేయటం అనేది ఉండదు. గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా రిజిస్ట్రేషన్ చేసి మీకు పట్టా ఎప్పుడు ఎవరు ఒక పత్రం రాసి మీకు పట్టా ఇస్తున్నామని చెప్పి ఇస్తారు. అది మీకు అట్లా ఉండేది. కానీ ఇది మంచి పద్ధతి కాదు, ఎప్పుడు ఇబ్బంది పడతా ఉంటారు అనే ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి, మనం ఇచ్చామంటే వాళ్ళకి శాశ్వతంగా ఉపయోగపడాలి, వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడాలి, వాళ్ళ పిల్లలకు ఉపయోగపడాలని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పట్టా ఇవ్వటమే కాదు, దాన్ని రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇచ్చి దాంట్లో ఇల్లు కూడా శాంక్షన్ చేయించి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా అవసరం వస్తే మీరు అమ్ముకోవడానికి హక్కు కూడా కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ భారతదేశ చరిత్రలో ఎవరో చేయలేనిది మీకు జగన్మోహన్ రెడ్డి గారు హక్కు కల్పించాడు. ఇది వాస్తవమ్మా. ఎక్కడా కూడా ఏది ఇళ్ల స్థలాలు ఇచ్చి అమ్ముకోవడానికి హక్కు లేదు, ఎవరికి హక్కు లేదు. గవర్నమెంట్ స్థలం అమ్ముకోవడానికి హక్కు ఉండదు, మీరు అనుభవించినటువంటి ఏది. కానీ ఏదైనా అవసరం వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, లేకపోతే పిల్లలు చదువుకో, ఇంకా మన ఇంట్లో ఏదైనా బాగున్నప్పుడు, ఏదైనా మనకు కావాల్సి వస్తే, ఒక 5 లక్షలు కావాల్సి వస్తే, ఒక 6 లక్షలు కావాల్సి వస్తే, ఆ ఇల్లు మరి ఏదో ఒక హామీలాగా మనకు ఒక ఆస్తిలాగా ఉంది కాబట్టి పేదలకి, నిరుపేదలకి మరి ఇల్లు ఒక 7-8 లక్షల రూపాయలు ఇప్పుడు కట్టిస్తే ఆ స్థలం కానీ ఆ ఇల్లు కానీ కట్టించుకుంటే 7-8 లక్షల రూపాయల వాల్యూ రావడం జరిగింది ఆ ఇంటికి. కొన్ని చోట్ల అయితే 10, కొన్ని చోట్ల అయితే 15 లక్షలు కూడా వాల్యూ రావడం జరిగింది. ఎందుకంటే గతంలో 83లో ఇచ్చారు, ఇచ్చినప్పుడు రోడ్లు ఎట్లా ఉన్నాయో ఇప్పుడు కూడా అంతే ఉన్నాయి. కరెంటు పోల్స్ ఇప్పుడు కూడా నేను పోయినప్పుడు మాకు కరెంటు పోల్ లేదండి, మాకు లైట్ లేదండి అని అడుగుతున్నారు. ఎక్కడో ఎందుకు, ఇక్కడ పక్కనే ఉంది కన్నా కాలనీ, పక్కనే ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంది, ఎప్పుడో ఇచ్చారు. ఇప్పుడు ఆ రోడ్లు లేవు, ఇప్పటికి కరెంటు లేవు అక్కడికి. అలాంటి పరిస్థితి ఈ ఊరే కాదు, ఏ ఊర్లో కూడా అట్లాగే ఉండే. ఇప్పటికీ ఆ మట్టి రోడ్లోనే గుంతల్లోనే ప్రజలు పాపం నడుస్తూనే ఉన్నారు. కానీ ఈ కాలనీలు అట్లా కాదు, జగనన్న కాలనీలు అట్లా కాదు. మరి కరెంటు ముందుగానే వేయటం, మరి వాటర్ లైన్ వేయటం, రోడ్లు ప్రస్తుతం నెక్స్ట్ పీరియడ్లో అవన్నీ కూడా సిమెంట్ రోడ్లు అవుతాయి. మీ అందరికీ ఇన్ని ఫెసిలిటీస్ కలిసి, ఇన్ని అవకాశాలు కల్పించి, మరి ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు నీళ్లతో సహా ఇవ్వడం అంటే అది ఎక్కడా కూడా జరగలేదు. మీకు దీంట్లో చాలా మందికి తెలిసి ఉంటుంది, కొన్ని కాలనీల్లో మట్టి రోడ్లు తప్పితే కరెంటు కూడా ఉండదు. మరి దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఈ రోడ్లు వేసి, కరెంట్ ఇచ్చి, వాటర్ ఇచ్చి, ఇల్లు కట్టించేలాగే ఆ ఇల్లు 10 లక్షల రూపాయలు మీకు ఆస్తి అక్క చెల్లెల పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాడు. మీరైతే జాగ్రత్తగా దాన్ని భద్రపరుస్తారు, ఆ ఇంటిని శుభ్రంగా చూసుకుంటారు. అదే మరి మగవాళ్ళకి ఇస్తే ఏదో రోజు తాకట్టు పెట్టేస్తారు, లేకపోతే తాగడానికి పెడతారు, లేకపోతే ఇంకో దానికి పెడతారు, వ్యాపారానికి పెడతారు, మీకు ఉండడానికి ఇల్లు ఉండదని చెప్పి మీ అక్క చెల్లెల పేరు మీదే పెట్టడం నిజంగా ఏదైనా మీరు అదృష్టవంతులమ్మా. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు మీకే ఇస్తున్నాడు అన్ని. అవునా కాదా? గట్టిగా వినపడుతుందా? కొంతమంది వినపడుతుంది. అమ్మ ఒడి ఇచ్చినా మీకే ఇస్తున్నాడు, చేయూత ఇచ్చినా అక్క చెల్లెలకే ఇస్తున్నాడు. మరి అట్లాగే ఆసరా 25,000 కోట్లు అమ్మా ఇచ్చింది. 25,000 కోట్లు అంటే ఏంటో తెలుసా? తెలుసా? మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న డ్యామ్స్ అంటే ప్రాజెక్టులు, నీళ్లు వచ్చే ప్రాజెక్టులు మొత్తం అయిపోతాయి. కానీ అవి కూడా ఆపి మీ అక్కచెల్లెలకి ఇచ్చే డబ్బు జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాట ప్రకారం గుర్తుపెట్టుకోండి. ఎంత అమౌంట్ ఇచ్చాడో 25,000 కోట్లు. అది సామాన్యమైన, అది ఎవరూ ఇయ్యలేరు. డ్వాక్రా మహిళలందరూ కూడా ఆయనకు రుణపడి ఉండాలి ఎప్పుడు కూడా, గుర్తుపెట్టుకోండి. బతుకున్నంతకాలం ఆయనకి ఓటేయాలి మీరు, అక్క చెల్లెలందరూ కూడా.